133వ కీర్తన మరి 3వ చరణంలో చూసినట్లయితే ప్రియులారా, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. మరి అక్కడ మనం గమనిస్తే చూడండి, 133వ కీర్తన మనం ఒకసారి చదువుకుందాం. 133వ కీర్తన ఒకసారి మీరు చూడండి. 133వ కీర్తన 3వ చరణాన్ని మనం గమనిద్దాం. సీయోను కొండ మీద దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చున్నాడు. ఐక్యత, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. ఇక్కడ సమాధానం ఎవరి హృదయాల్లో అయితే ఏలుతుందో ప్రియులారా, అక్కడ ఐక్యత మనకి కనబడుతుంది. ఈ ఏలుచున్న ఐక్యతలో మనకి ఏం దొరుకుతుందంటే రెండవదిగా మనకి శాశ్వత జీవము దొరుకుతుంది. శాశ్వత జీవము సమాధానం కలిగిన చోట, ఐక్యత కలిగిన చోటే మనకి ఉంటుందన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. సమాధానం లేకుండా ఎవరు కూడా ఐక్యతతో ఉండలేరు. ఐక్యత మన హృదయాల్లో పనిచేస్తుందంటే సమాధానం మనల్ని ఏలుతుందని అర్థం. సమాధానం ఏలే చోట ఏం జరుగుతుందంటే శాశ్వత జీవం ఉంది. శాశ్వత జీవం ఉంది. సమాధానం ఏలుబడి కాడ శాశ్వత జీవం ఉంది. మూడవదిగా మనం గమనించినట్లయితే అక్కడ ఆశీర్వాదం ఉంది. మూడవదిగా ఎక్కడైతే సమాధానం ఏలుబడి జరుగుతుందో అక్కడ ఆశీర్వాదం ఉంది. యేసు ప్రభు ఎక్కడైతే ఉంటాడో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. యేసు ప్రభు ఎక్కడైతే ఉంటాడో అక్కడ ఐక్యత ఉంటుంది. యేసు ప్రభు ఎక్కడైతే ఉంటాడో అక్కడ సమాధానం ఉంటుంది. కాబట్టి ప్రియులారా, సమాధానం మన హృదయాల్లో ఏలుచున్నప్పుడు మనకి కలుగుతున్న రెండవ ప్రయోజనం ఏంటంటే శాశ్వత జీవము కలుగుతుంది. మూడవ ప్రయోజనంగా మనం గమనించినట్లయితే ఆశీర్వాదం దొరుకుతుంది. ఆశీర్వాదం మనకి కలుగుతుంది. ఈ ఆశీర్వాదం మనకు కావాలి అంటే మన హృదయాల్లో సమాధానం ఏలుబడి చేయాలి. ఇక నాలుగో విషయంగా మనం గమనించినట్లయితే ప్రియమైన దేవుని సంగమ, మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వచనంలో మనం గమనించినట్లయితే సమాధానపరచువారు ధన్యులు అని మనకు చెప్తుంది. ఎక్కడైతే సమాధానం పరుస్తున్నామో, ఎవరైతే సమాధానాన్ని కోల్పోతున్నారో, ఎవరిలో అయితే అసమాధానం కలుగుతుందో వారి మధ్య మరి ఎవరైతే సమాధానం పెడతారో వారిని దేవుని కుమారులని చెప్పబడుతుంది.